విశాఖ రైల్వే స్టేషన్ వద్ద వృద్ధుని అంతిమ సంస్కారాలకు OUR HANDS సేవా మానవతా దృక్పథం. విశాఖపట్నం, నవంబర్ ఇరవై రెండు. విశాఖ జ్ఞానాపురం రైల్వే స్టేషన్ ఐదవ నంబర్ గేటు సమీపంలో భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తున్న ఒక వృద్ధుడు ఈ రోజు అనారోగ్యంతో మరణించాడు. ఆయనకు బంధువులు ఎవరూ లేకపోవడంతో ఆ ప్రాంతంలో అలజడి నెలకొంది. సమాచారం అందుకున్న వెంటనే OUR HANDS స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు సంఘటనా స్థలికి చేరుకుని తమ ఉచిత అంబులెన్స్ సదుపాయం ద్వారా వృద్ధుని మృతదేహాన్ని కాన్వెంట్ జంక్షన్ దగ్గర గల హిందూ శ్మశాన వాటికకు తరలించారు. అక్కడ సంస్థ ప్రతినిధి పిల్లి గోవిందరాజు కిలాడి జీవన్ నేతృత్వంలో అంత్యక్రియలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక కంచరపాలెం పోలీస్ అధికారులు మొబైల్ కానిస్టేబుల్ రాంబాబు గారు, కానిస్టేబుల్ ఈశ్వర్రావు గారు మరియు శ్మశాన వాటిక ఇన్ఛార్జ్ ప్రసన్న కుమార్, యువసేవ హరిగారు పాల్గొని మానవతా సేవలకు తమ సహకారం అందించారు. సమాజం తరపున నిరుపేదల పట్ల ఇలాంటి సేవా కార్యక్రమాలు కొనసాగాలని పలువురు ప్రశంసించారు. OUR HANDS సంస్థ తరచుగా గుర్తించబడని, బంధువుల్లేని మృతదేహాల అంత్యక్రియలు నిర్వర్తిస్తూ మానవతామూర్తులుగా నిలుస్తోంది. ఈ రోజు జరిగిన సేవ ఆ ఉదాత్త ధ్యేయానికి మరో ఉదాహరణగా నిలిచింది.